అందరికీ నమస్కారం. వెల్లంపల్లి శ్రీనివాస్ మాజీ మంత్రి, విజయవాడ సెంట్రల్ వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. అతను చెప్తాడు, బోండా ఉమా దొంగచాటుగా నామినేషన్ వేశాడు, అతను భయపడకపోతే దొంగచాటుగా ఎందుకు వేస్తాడు అని చెప్పేసి ఈరోజు మాట్లాడటం జరిగింది. నేను గుర్తు చేస్తున్నాను వెల్లంపల్లి శ్రీనివాస్కి, బోండా ఉమా ఎప్పుడు ఊరేగింపుగా వెళ్ళి నామినేషన్ వేయలేదు. రెండు వేల పంతొమ్మిదిలో కానీ రెండు వేల పద్నాలుగులో కానీ ఆయన మాత్రమే వెళ్ళి నామినేషన్ పత్రాలు సమర్పించటం అనేది బోండా ఉమా గారికి ఉన్నటువంటి సాంప్రదాయము. కావాలంటే నువ్వు రికార్డులు పరిశీలించుకో. ఇరవై నాలుగు ఓట్లు తేడాతో, అది కూడా పోస్టల్ బ్యాలెట్ని ఆలస్యంగా లెక్కగట్టి గోలుమాల్ చేసి ఓడించినటువంటి అభ్యర్థి బోండా ఉమా మొన్న రెండు వేల పంతొమ్మిదిలో. ఈసారి ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల ఓట్ల వరకు మెజార్టీతో బోండా ఉమా గెలవబోతా ఉన్నాడు. నువ్వు తల కింద కాళ్ళు పైన పెట్టి తపస్సు చేసినా నువ్వు గెలిచే పరిస్థితి లేదు. బోండా ఉమాని ఓడించడం నీ వల్ల అయ్యే పని కాదు. నీ అవినీతి భాగోతం మొత్తం ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ ఏ రోజైతే మూడు సింహాలు వెండి సింహాలు మాయమైపోయాయో ఆ రోజే నీ అవినీతి భాగోతం రాష్ట్ర వ్యాప్తంగా తెలిసిపోయింది. ఇవాళ బోండా ఉమా నామినేషన్ వేశాడంటే ఆయన ఎన్నికల సంఘం పరిధిలోకి వెళ్ళిపోయాడు. ఈ రాష్ట్ర పోలీసులకి అధికారం లేదు. బోండా ఉమాని విచారించాలంటే రాష్ట్ర ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా గారి అనుమతి లేకుండా ఆయన్ని విచారించడానికి అవకాశం లేదు. మేము నేరుగా ముఖేష్ కుమార్ మీనా గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, సార్ నిన్న ఆయన నామినేషన్ వేశాడు, మీ పరిధిలోకి వచ్చాడు. బోండా ఉమాని ఎలాగలాగా అరెస్ట్ చేసి ఆయన ఎన్నికలయ్యే వరకు జైల్లోనే ఉంచి ఎన్నికల్లో డబ్బు కుమ్మరించి అక్రమాలు చేసి గెలవాలని చెప్పి వెల్లంపల్లి శ్రీనివాస్ ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి ఈ ఎన్నికల్లో వాళ్ళ ఆటలు సాగనివ్వకుండా మీరు చట్టపరంగా వ్యవహరించండి, చట్టపరంగా చర్యలు తీసుకోండి. ఇప్పుడున్నటువంటి పోలీస్ అధికారులు కాంతిరాణా టాటా దగ్గర నుంచి అక్కడ డిఎస్పి, సిఐ, ఎస్ఐ అందరూ కూడా వెల్లంపల్లి శ్రీనివాస్ చెప్పినట్టుగా నటిస్తూ ఉన్నారు. తప్పుడు సర్టిఫికెట్లతో కేసు పెట్టారు. ఇప్పుడే మా పట్టాభి రామ్ గారు మొత్తం ఆ కేసులో ఉన్నటువంటి లోపభూయిష్ట విధానాలన్నింటినీ కూడా ఆయన బట్టబయలు చేశారు. కాబట్టి ఈ ఎన్నికల ప్రక్రియలో వైఎస్ఆర్సిపి చేస్తున్నటువంటి డ్రామాని మేము ఎక్స్పోజ్ చేశాం. ముఖ్యమంత్రి వ్యాను మీద ఉంటే, బస్సు మీద ఉంటే కరెంట్లు తీ కరెంటు తీయవలసి వచ్చినప్పుడు తీస్తే ఫ్లడ్ లైట్లు ఎందుకు పెట్టలేదు? విజయవాడలో ఫ్లడ్ లైట్లు దొరకవా? పోలీసు వాళ్ళు ఆ రకమైనటువంటి చర్యలు ఎందుకు తీసుకోలేదు? ఫ్లడ్ లైట్లు పెడితే ఆ డ్రామా బయటకు వస్తుందని చెప్పి మీరు ఆపేసి ఆ చీకట్లో పైన ముఖ్యమంత్రి గారికి ఏదో గిరుకుపోవటం, వెల్లంపల్లి శ్రీనివాస్ కంటికేదో పైన రాపిడి జరగటం, ఒక పూలదండ ఇలాగొచ్చి మళ్ళీ ఇలా పూలదండ ఇలా వచ్చినప్పుడు ముఖ్యమంత్రి నుదుటి మీద ఘాటు లేదు, మళ్ళీ పూలదండ ఇటు వెళ్ళిపోవటంతోనే ఘాటు వచ్చింది. అంటే పూలదండ మాటున ఈ డ్రామా జరిగిందనేది వాస్తవం. ఆ సతీష్ కుమార్ అనేటువంటి యువకుడి చేత అబద్ధపు స్టేట్మెంట్ ఇప్పించి బలవంతంగా రాయించి వడ్డెర కులానికి చెందినటువంటి చిన్న కులం, తక్కువ శాతం జనాభా ఉండేటువంటి కులాన్ని ఎంచుకొని ఒక ఫ్యాబ్రికేటెడ్ కేసును పెట్టి ఈ రకమైనటువంటి డ్రామాకి తెరదీశారు. రాష్ట్ర ప్రజలెవరూ కూడా దీన్ని నమ్మట్లేదు. ముఖ్యమంత్రి ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజలు రావట్లేదు, ఆయన మాటలు వినట్లేదు. ఓటమి అంచున ముఖ్యమంత్రి పయనిస్తూ ఉన్నాడు. ఎన్నికలు పదమూడో తారీఖు నాడు ప్రజలు ఓటైపోతూ ఉన్నారు. జూన్ నాలుగో తారీఖు నాడు రిజల్ట్స్ వస్తూ ఉన్నాయి. ముఖ్యమంత్రి భవిత ఆ రోజున తేలిపోతుంది. కాబట్టి వెల్లంపల్లి శ్రీనివాస్, నీ నాటకాలు ఆపు. నువ్వు సెంట్రల్ నియోజకవర్గంలో సెంట్రల్ నియోజకవర్గంలో బోండా ఉమా మీద గెలవాలని నువ్వు చేసే ఏ ప్రయత్నము సక్సెస్ కాదు. బోండా ఉమాని అరెస్ట్ చేసి నువ్వేదో పబ్బం గడుపుకోవాలని చెప్పి అనుకుంటున్నా ఉన్నావు. బోండా ఉమా వెనక వందలాది మంది సైనికులు ఉన్నారు, వందలాది మంది నాయకులు ఉన్నారు. ఇరవై ఐదు డివిజన్లో డివిజన్కి రెండు వందల మంది చొప్పున బోండా ఉమా ఎన్నికల్లో గెలవటానికి రేయింబగళ్ళు కష్టపడతా ఉన్నారు, నిన్ను తిరస్కరిస్తూ ఉన్నారు. ఆ విషయం తెలుసుకొని రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డికి సానుభూతి రావాలని, సెంట్రల్ నియోజకవర్గంలో నీకు సానుభూతి రావాలని మీరిద్దరూ ఆడిన డ్రామా అది అట్టర్ ఫ్లాప్ అయింది, అది బూమరాంగ్ అయింది. నువ్వు చేసే ఏ పని కూడా సక్సెస్ కాదు. విజయవాడ వన్ టౌన్లో నిన్ను జగనే తరిమేస్తే నువ్వు సెంట్రల్ నియోజకవర్గానికి వచ్చావు. సెంట్రల్ నియోజకవర్గంలో నువ్వు నీకు డిపాజిట్ కూడా మొన్నటి వరకు డిపాజిట్ దక్కుతుందని చెప్పి అనుకున్నావు. ఇవాళ ఈ డ్రామాలు మొత్తం బయటకు వచ్చిన తర్వాత డిపాజిట్ దక్కే పరిస్థితి కూడా లేదు. ఈ నీ డ్రామాలు ఆపు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.